చూడండి, ఒక విషయం చెప్తాను, బాగా వినండి శ్రద్ధగా. ఏంటంటే, ఎవరైనా ఒక మంచి మాట చెప్తే సహజంగా వినరు. ఎవరైనా అబద్ధాలు కమ్మగా చెప్తే బాగా వింటారు. కానీ ఒక్క విషయం వినండి, ఒక మంచి బిజినెస్ ఉంది, చేసుకోండి. మనం ఏ బిజినెస్ చేయాలన్నా లక్షలు పెట్టాల్సి వస్తుంది ఖర్చు. ఏ లక్షలు పెట్టకుండా, రూపాయి ఖర్చు లేకుండా బిజినెస్ చేసుకోండి అని అంటే చాలామంది ఆలోచిస్తున్నారు. చాలా కాల్స్ వస్తున్నాయి కానీ చాలా ఆలోచిస్తున్నారు. ఇందులో డౌట్ అనేది ఏమీ లేదండి. మన టైం అనేది పెట్టుబడిగా పెట్టి మనం డబ్బు సంపాదించుకోవచ్చు. కానీ ఆలోచించవలసిన అవసరమే లేదు. నా నెంబర్కి కాల్ చేయండి, మీకు సొల్యూషన్ చెప్తాను. డబ్బు ఖర్చు పెట్టకుండా డ డబ్బు సంపాదించుకోవచ్చు అని చెప్పినప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఆలోచిస్తున్నారు? పని చేయకుండా, డబ్బు ఖర్చు పెట్టకుండా డబ్బులు వస్తాయా మనకి? రావు. డబ్బు ఖర్చు పెట్టకుండా సమయాన్ని కేటాయించి డబ్బులు సంపాదించుకోమని చెప్తున్నాను. ఈ రోజులో అలాంటి బిజినెస్ ఎక్కడ ఉంటుందండి? చక్కటి బిజినెస్ ఉంది, చక్కగా చేసుకోండి. ఎవరైనా చేయొచ్చు, ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు, పెద్దలు, ఎవరి వయసుతో సంబంధమే లేదు, చదువుతో సంబంధం లేదు, ఎవరైనా చేసుకో, చక్కగా చేసుకోండి. ఈ నెంబర్కి కాల్ చేయండి.